నమస్కారం. ఇవాళ మనం ఈ అక్షరంతో వచ్చే కొన్ని పదాలేంటో తెలుసుకుందాం. చివరి తరగతిలో మనం ఈ అక్షరంతో వచ్చే పదాలేంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ అక్షరంతో వచ్చే పదాలు: ఈగ, ఈత, ఈటె, ఈల, ఈదర, ఈమె, ఈయన, ఈనాడు, ఈడు, ఈకలు, ఈశ్వరుడు, ఈశాన్యం, ఈశ్వరి, ఈడ్చిన, ఈరోజు. ఇప్పుడు మనం ఈ పదాలకు ఇంగ్లీష్లో అర్థాలేంటో తెలుసుకుందాం. ఈగ హౌస్ ఫ్లై, ఈత స్విమ్, ఈటే స్పియర్, ఈలా విజిల్, ఈదర, ఈదర అంటే ఎక్కువగా రావడం, ఈదరగాలి అంటాం కదా అలాగా. ఈమె చిరాకు కలిగించే గాలి అని అర్థం ఈదర అంటే. ఈమె షీ, ఈయన హీ, ఈనాడు టుడే, ఈడు ఏజ్, ఈకలు ఫెదర్స్, ఈశ్వరుడు, ఈశ్వరుడు అంటే లార్డ్ శివ, గాడ్ శివ అన్నమాట. ఈశాన్యం నార్త్ ఈస్ట్, ఈశ్వరి, ఈశ్వరుడు అంటే శివుడు కదా, ఈశ్వరి అంటే పార్వతీదేవి, గాడెస్ పార్వతి. ఈడ్చిన డ్రాగ్డ్, ఈరోజు టుడే. అలాగే అమ్మా మనం వచ్చే తరగతిలో మరొక అక్షరంతో మరికొన్ని పదాలతో కలుద్దాము. ఇక ఈ రోజుకు సెలవు. ఉంటానమ్మా.